Pitru Tarpanam పూర్తి పూజా విధానం మంత్రాలతో సహా PDF file link డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోగలరు. కర్ణుడి పితృపక్ష తర్పణం. మహాభారత యుద్ధం ముగిసింది. కురుక్షేత్ర భూమిలో వీరుల రక్తంతో తడిసిన మట్టి నిశ్శబ్దంగా ఉంది. ఆ వీరులలో ఒకడు దానశూరుడు అజేయుడు అయిన కర్ణుడు తన చివరి శ్వాసను విడిచాడు. ఆయన ఆత్మ శాంతిని వెతుక్కుంటూ దివ్యలోకాలకు పయనించింది. దివ్యలోకాలలో కర్ణుడికి అపారమైన గౌరవం లభించింది. కానీ అతని మనసులో ఒక లోటు. తన ప్రియమైన తల్లి కుంతికి, తన తాత శూరసేనకు మరియు తన ప్రియమైన పుత్రులు వృషసేన, సుషేణలకు తర్పణం చేయలేకపోయాననే బాధ అతన్ని వెంటాడుతోంది. సంవత్సరాలు గడిచాయి. పితృపక్షం వచ్చింది. ఈ 15 రోజుల కాలం పూర్వీకులకు నివాళులర్పించడానికి అంకితం చేయబడింది. మరణించిన ఆత్మలు భూమిపైకి వచ్చి తమ కుటుంబాలను సందర్శిస్తాయని నమ్ముతారు. కర్ణుడికి ఒక ఆశ చిగురించింది. పితృపక్షం ప్రారంభం కాగానే కర్ణుడి ఆత్మ భూమి వైపు ప్రయాణించింది. అతను తన ప్రియమైన వారిని కలుసుకోవడానికి, తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి ఎంతో ఆతృతగా ఉన్నాడు. భూమిపైకి తిరిగి రావడం అతనికి ఒక వింత అనుభూతిని కలిగించింది. కర్ణుడు ఒక నది ఒడ్డున నిలబడ్డాడు. అతని చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. గతంలో యుద్ధాల నినాదాలతో నిండిన ఈ భూమి ఇప్పుడు మౌనంగా ఉంది. తన తల్లి కుంతి, తాత శూరసేనులను స్మరించుకుంటూ అతను తర్పణం ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఓ తల్లి కుంతి, ఓ తాత శూరసేన, మీ ఆత్మలకు శాంతి కలగాలని కోరుతూ ఈ తర్పణం సమర్పిస్తున్నాను అని కర్ణుడు మనసులో అనుకున్నాడు. నీటి బిందువులు అతని చేతుల నుండి జారి నదిలో కలిసిపోయాయి. అతని హృదయం కొంత తేలికపడింది. ఆ తర్వాత కర్ణుడు తన ప్రియమైన పుత్రులు వృషసేన, సుషేణలను తలుచుకున్నాడు. యుద్ధంలో వారిని కోల్పోవడం అతనికి తీరని వేదనను మిగిల్చింది. ఇప్పుడు వారికి తర్పణం ఇవ్వడం ద్వారా వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని కోరుకున్నాడు. ఓ నా ప్రియమైన పుత్రులారా, వృషసేన, సుషేణ, మీ ఆత్మలు శాంతితో విశ్రాంతి తీసుకోండి అని కర్ణుడు పలికాడు. మరోసారి అతను నీటిని తన చేతుల్లోకి తీసుకుని వారి పేర్లను ఉచ్చరిస్తూ నదిలో వదిలాడు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ప్రేమ, గౌరవం నిండిన ఒక బంధం. కర్ణుడి ఆత్మకు అపారమైన శాంతి లభించింది. పితృపక్షం యొక్క ప్రాముఖ్యతను అతను స్వయంగా అనుభవించాడు. పూర్వీకులను స్మరించుకోవడం, వారికి నివాళులర్పించడం అనేది కేవలం ఒక సంప్రదాయం కాదు, అది తరతరాల బంధాన్ని బలపరిచే ఒక పవిత్రమైన కార్యం.
తన కర్తవ్యాన్ని నిర్వర్తించిన సంతృప్తితో కర్ణుడి ఆత్మ తిరిగి దివ్యలోకాలకు పయనించింది. పితృపక్షం ప్రతి సంవత్సరం వచ్చి మన పూర్వీకులను గుర్తు చేసుకోవాలని, వారికి గౌరవం ఇవ్వాలని మనకు గుర్తు చేస్తుంది. కర్ణుడి కథ ఈ పవిత్ర సంప్రదాయానికి ఒక గొప్ప ఉదాహరణ. మరణించిన మన పూర్వీకులకు, ముఖ్యంగా పితృదేవతలకు నువ్వులతో, నీటితో ఇచ్చే ఒక పవిత్రమైన సమర్పణయే పితృతర్పణం అని అంటారు. ఇది వారి ఆత్మలకు శాంతిని, తృప్తిని కలిగిస్తుంది. ఎప్పుడు చేయాలి అంటే ప్రతి అమావాస్య రోజున, ముఖ్యంగా మహాలయ పక్షంలో వచ్చే 15 రోజులు మధ్యాహ్నం 12 గంటలకు తప్పనిసరిగా చేయాలి. వీలైనంత వరకు ఎటువంటి ఆహారం తీసుకోకుండా చేస్తే ఇంకా మంచిది. కానీ అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉంటే పాలు కానీ పండ్లు కానీ తీసుకొని చేయొచ్చు. ఈ పక్షంలో పూర్వీకులు మన లోకానికి వస్తారని నమ్మకం. ధన్యవాదములు. శ్రీ గోవింద గోవింద గోవింద.